మరి అర్హత ఉన్న ప్రతి విద్యార్థి కూడా డాక్టర్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ కాలేజీలు కట్టించారు. ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి మీ అందరూ తెలుసు, కొంతమంది డాక్టర్లు ఇంజనీర్లు కూడా చదువుతున్నారు ఉండి ఉంటారు. ఇంట్లో ఎక్కడికి వెళ్ళినా లక్షల రూపాయలు డొనేషన్ అంట, ఫీజు కాదు డొనేషన్, కాలేజీకి డొనేషన్. ప్రైవేట్ కళాశాలలు ఉండటం వల్ల మనం అంత నష్టపోతున్నాం. అదే ప్రభుత్వం చేతిలో ఉంటే ప్రతి వాడికి కూడా మంచి జరుగుద్దని ఆయన ప్రవేశపెట్టాడు ఈ వైద్య కళాశాలలు. అవన్నీ కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది. దానికి వ్యతిరేకంగా ప్రైవేటీకరణ అనేది జరగకూడదు. ఈ ఆసుపత్రులు కానివ్వండి, వైద్య కళాశాలలు కానివ్వండి, అవన్నీ కూడా ప్రభుత్వం చెప్పు చేతుల్లో ఉండాలని, ప్రభుత్వం వాటి యాజమాన్యం చూడాలని, ప్రతి పేదవాడు ఏ కులమైనా మరి చదువుకుంటే వాళ్ళకి అవకాశాలు కల్పించాలని సదుద్దేశంతో జగనన్న మరి కార్యక్రమం చేపడితే, ఎక్కడ చూసినా దోపిడీకి అలవాటు పడిన ఈ కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేసి జేబులు నింపుకోవాలని ప్రయత్నం చేస్తుంది. దాని వ్యతిరేకంగా మన బాధ్యత జగనన్న సైనికుడిగా, వైసీపీ కార్యకర్తగా ప్రతి ఒక్కరు కూడా నడుం కట్టి మరి ప్రతి వాళ్ళు కూడా అర్థమయ్యే విధంగా చెప్పి మరి ఈ సంతకాల సేకరణ చేయాలి. ఈ నెల రోజుల లోపలనే పూర్తి చేయాలి. మరి అక్కడ చెప్పారు ఈ డేట్లో ఈ డేట్లో ఈ కార్యక్రమం ఉంటుందని. ఈ నెల లోపల ఈ కార్యక్రమాలు పూర్తయితే జగనన్న గవర్నర్ గారికి ఈ యొక్క కోటి సంతకాలని ఆయనకు అప్పచెప్పి ఈ రాష్ట్రంలో ఈ విధమైన కూటమి ప్రభుత్వం అక్రమాలకు పాల్పడుతుంది, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పడం కుదురుద్ది. మరొక విషయం, మేము ఈ మధ్యన ప్రెస్ మీట్లు పెట్టే సందర్భంలో మీ ధైర్యం ఏంట్రా, మీకు ఎవర్రా అని అడిగారు కొంతమంది. ఈ సభాముఖంగా చెప్తున్నాను, మా ధైర్యం జగనన్న, ఈ జిల్లాలో మా ధైర్యం అవినాష్ గారు, మరి ఈ మండలంలో మా ధైర్యం మద్దిరెడ్డి సూర్యనారాయణ గారు, లోకేష్ రెడ్డి గారు. ఇప్పుడు చెప్తున్నా, మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎంత హింస పెట్టినా జగనన్న జెండాని ఈ భుజం మీద మోస్తాం, జగనన్న కోసం ప్రాణాలను అర్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.